హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజల నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరికీ గాండీవం తెలుగు దినపత్రిక తరఫున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి హోలీ పండుగ శుభాకాంక్షలు. సంతోషంగా జరుపుకోవాలని, ఏ విధమైనటువంటి కెమికల్ కలర్స్ తోని జరుపుకోకుండా, ఏ విధమైనటువంటి హానికరంగా కలర్స్ తోని హోలీ జరుపుకోకుండా సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఒకసారి వ్యూవర్స్ అందరికీ గాండీవం తెలుగు దినపత్రిక తరఫున హోలీ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తా వివరాలకి వెళ్దాం. జగదీష్ రెడ్డిని ఉద్దేశపూర్వకంగా సభ నుంచి సస్పెండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా సభలో ఏమీ మాట్లాడకపోయినా సభ నుంచి సస్పెండ్ చేశారు. సో ఇది జర్ర గట్టిగా మాట్లాడితే సభ నుంచి సస్పెండ్ చేసడం ఇక ఆయన మాటగా జరుగుతుంటది. ఇక మనకంతా ఎరుకున్న ముచ్చటే. ఇక నిన్న జర వాడివేడిగా జరిగింది సభ. అనని మాటను అన్నట్టుగా చిత్రీకరించారు. భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారు. మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ ఆరోపణ. జగదీష్ రెడ్డిని ఉద్దేశపూర్వకంగా సభ నుంచి సస్పెండ్ చేశారని, గతంలో మీ పరిపాలన ఉన్నప్పుడు మీరు కూడా సస్పెండ్ చేసి బయటికి పంపించడం జరిగింది కదా కేటీఆర్ గారు. బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. జగదీష్ రెడ్డి సస్పెన్షన్ తర్వాత బారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ నిరసనలు తెలుపడం అంతా జోరు మీద ఉంటది. తెలంగాణలో ఐదు ఎమ్మెల్సీలు ఏకగ్రీవం, ఎట్టకేలకు చట్టసభలోకి దాసోజు శ్రవణ్. తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నిక ఏకగ్రీవమైంది. ఐదు స్థానాలకు ఐదు నామినేషన్లు మాత్రమే దాఖలు కావడంతో ఏకగ్రీవం అయినట్టు మనం ఏకీభవించవచ్చు. ఎందుకంటే ఏ ఇయర్ కూడా, ఎందుకంటే మళ్ళీ పెద్ద ఖర్చుతో కూడుకున్న పని, పెద్ద తలకాయ నొప్పి, అది లెక్క పెట్టుడు, అంత పెద్ద కార్ఖానా ఉంటుంది. ఎందుకు ఈ దుఃఖం అంతా అని చెప్పేసి ఏకగ్రీవంగా ఎవరైనా ఏ నీకు వచ్చినా కానీ ఏదో పదో పరకో చూసి సెట్ చేస్తుంటారు అనమాట. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో దుర్మార్గాలను ఎదుర్కొన్నాం, ఈ సస్పెన్షన్ ఓ లెక్క కానే కాదు. జగదీష్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రం నుంచి ఎన్నో దుర్మార్గాలను ఎదుర్కొని వచ్చామని, ఈ సస్పెన్షన్ తనను ఏమాత్రం భయ భయపెట్టలేదని సూర్యాపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి స్పష్టం చేశారు. మాజీ మంత్రిని ఇక సస్పెండ్ చేసిరట. ఈ సస్పెండ్ చేసిరు, ఇదంతా దుఃఖనాలు జోరు మీద ఉంటాయి ఇప్పుడు సమావేశాలప్పుడు. జర ఉండి ప్రశ్నించరాదే, మళ్ళీ ఏమైనా ఉంటే బట్లాడుకొని తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సమస్యల మీద ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, మరి దాని మీద అరుచుకుంటే బాగుంటది. జనహృదయ నేత నీలం మధు ముదిరాజ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి జననేత ఆ మన నీలం మధు ముదిరాజ్ అన్న గారికి ప్రత్యేకంగా గాండీవం తెలుగు దినపత్రికను కూడా ఆ జన్మదిన శుభాకాంక్షలు మదన్న గారు. సో మంచి బంధాలన్న, మంచి మర్యాదస్తుడు, మంచి బంధుత్వంతోనే కలిసిమెలిసిగా మరి మిత్ర భావంతో అందరితో కలిసిమెలిసి ఉంటుండడం జరుగుతుంది. ఈ కులము ఆ మతం అని కాకుండా అందరితోని ఎంతో సంతోషంగా గడుపుతుంటే ఎప్పుడు ఆ స్మైలింగ్ ఫేస్ ఉంటుంటుంది అన్నది. సో అదే విధంగా ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం మదన్న. సో రాజకీయ పరంగా కూడా ఇంకా అంచెలంచెలు ఎదగాలి, ప్రజల ఆశీస్సులు మీ వెంట ఉన్నాయి, ప్రభుత్వాల ఆశీస్సులు మీ వెంట ఉన్నాయి కాబట్టి మేము మంచిగా మిమ్మల్ని ఒక మంచి లీడర్ లాగా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో మరి ఒకసారి మా గాండీవం తెలుగు దినపత్రికను కూడా ఆ జన్మదిన శుభాకాంక్షలు అన్న.
సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మెయిన్ పేజ్ యాక్షన్ మొత్తం నీలం మధు అన్నదే మనం హైలైట్ చేయడం జరిగింది. ఎందుకంటే అన్న ఎంతో ఎన్నో కార్యక్రమాలకి, ఎన్నో సేవా కార్యక్రమాలకి పునాది పోసినటువంటి ఆ నీలం మదన్న నీలం మదన్నను చూసి ఎంతో మంది నాయకులు కూడా అరే సేవా కార్యక్రమాలు చేయాలి, సహాయ కార్యక్రమాలు చేయాలి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలన్నట్టు కూడా అన్న ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. సో అన్నకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, ఆ రాజకీయ భవిష్యత్తులో మంచి మెరుగై మంచి ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పేసి కోరుకున్నాం. సో ఈ రోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఈ విధంగా. దయచేసి అందరు లైక్ చేసి ఈ యొక్క వీడియోని ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.